Hi, hello, నమస్తే, welcome to Vishwam T V. Telangana రాష్ట్రంలో నిన్న అట్టహాసంగా మేడారం జాతర ప్రారంభమైంది. మేడారం జాతర ప్రారంభమే కాదు, అక్కడ ఇంకొక విశిష్టత కూడా చోటు చేసుకుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం ఏర్పడ్డాక కావచ్చు, అంతకు ముందు ప్రభుత్వంలో కూడా కావచ్చు, ఇరవై ఏడవ రాష్ట్ర కేబినెట్ నిన్న మేడారం సాక్షిగా అక్కడ జరగడం అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తానికి ఆ రాజధాని వెలుపల మొట్టమొదటిసారిగా రాష్ట్ర కేబినెట్ అయితే మేడారంలో నిన్న జరగడం జరగడం అయితే జరిగింది. దానికి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు కూడా అక్కడ వాళ్ళు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా కేబినెట్ లో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కావచ్చు, మెట్రో విస్తరణ కావచ్చు, ఇట్లా కొన్ని అంశాల మీద నిన్న ఆ కేబినెట్ అనంతరము పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రులు సీతక్క, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మిగతా విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి హాట్ టాపిక్ గా మారిన అంశం ఏంటి అని అంటే తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు ఆమోదం అయితే లభించింది. రైట్, ఇక్కడ చూడొచ్చు, మేడారానికి సంబంధించి మేడారం కేబినెట్ భేటీలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ చూస్తే దాదాపు చరిత్రలో మొట్టమొదటిసారిగా రాజధాని వెలుపల కేబినెట్ మీటింగ్ జరగ జరగడం అయితే మొట్టమొదటిసారిగా చూసుకోవచ్చు. ఇక వచ్చే నెల పదిహేనులోగా మున్సిపల్ ఎన్నికలు, రాష్ట్ర కేబినెట్ నిర్ణయం. వచ్చే నెల పదిహేనులోగా మున్సిపల్ ఎన్నికలు పూర్తి చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఆదివారం సాయంత్రం మేడారం హరిత హోటల్లో సీఎం రేవంత్ అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ సమావేశమైంది. ఇందులో పద్దెనిమిది అంశాలపై చర్చించ చర్చించారు. దీనికి సంబంధించిన వివరాలను మంత్రులు పొంగులేటి, సీతక్క, కోమటిరెడ్డి మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ ఇరవై ఏడవ కేబినెట్ మీటింగ్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మేడారంలో నిర్వహించామని ఆయన తెలిపారు. గడువు ముగిసిన నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు, రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులు, డివిజన్లలో ఎన్నికలు పూర్తవ్వాలని డెసిషన్ తీసుకున్నట్లు తెలిపారు. డెడికేటెడ్ కమిషన్ నివేదిక ప్రకారం ఆ చూద్దాము. సో డెడికేటెడ్ కమిషన్ ప్రకారం పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మేడారంలో పంతొమ్మిది ఎకరాలు సేకరించామని, మరో ఇరవై రెండు ఎకరాలు సేకరిస్తామని ఆయన పేర్కొన్నారు. మేడారాన్ని ఇంకా ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తామన్నారు. జంపన్న వాగులో మూడు వందల అరవై ఐదు రోజులు నీరు ఉండేలా ప్రాజెక్టును సీఎం రేవంత్ రెడ్డి ఆమోదించారన్నారు. గోదావరి పుష్కరాలు వచ్చే ఏడాది జూలై ఇరవై ఏడు నుంచి ఆగస్టు మూడు వరకు జరగనున్నాయని, ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు అద్భుతంగా ఉండాలని డెసిషన్ తీసుకున్నట్లు ఆయన వివరించారు. గోదావరి నదిపై బాసర నుంచి భద్రాచలం వరకు టెంపుల్ సర్క్యూట్ ఏర్పాటు చేయాలని, వాటిలో ఎకో పార్కులు ఏర్పాటు చేయాలని, వాటి దగ్గర ఉన్న ప్రతి ఆలయానికి మెరుగైన వసతులు, మరమ్మతులు చేయాలని ఆయన నిర్ణయించారు. సో ఇక వచ్చే నెల పదిహేనులోగా అది నివేదిక ఇస్తుందని, దీనిపై కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని ఆయన నిర్ణయించడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణ కేబినెట్ నిన్న తీసుకున్న నిర్ణయం ప్రకారం తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు అతి త్వరలోనే జరగబోతున్నాయి. దీనికి సంబంధించి గత రెండు మూడు రోజుల క్రితమే రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లను కూడా ఖరారు చేయడం జరిగింది. రిజర్వేషన్లు ఒకసారి చూసుకుంటే కనుక ఆ దాదాపుగా కొన్ని కార్పొరేషన్లకు ముఖ్యంగా జిహెచ్ఎంసీకి సంబంధించి మహిళా జనరల్ గా ఇచ్చారు. కరీంనగర్ బీసీ జనరల్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. మహబూబ్ నగర్ లో బీసీ మహిళ, మంచిర్యాలకు సంబంధించి బీసీ జనరల్, రామగుండానికి సంబంధించి ఎస్సీ జనరల్, ఖమ్మం కార్పొరేషన్ కి సంబంధించి మహిళా జనరల్, నిజామాబాద్ మహిళా కార్పొరేషన్ నిజామాబాద్ కార్పొరేషన్ మహిళా జనరల్, అదేవిధంగా వరంగల్ కార్పొరేషన్ కి అన్రిజర్వ్ అయింది. నల్గొండ కూడా ఇటీవల నల్గొండ కూడా కొత్తగా మరి కార్పొరేషన్ గా ఏర్పాటైంది. నల్గొండలో కూడా జనరల్ మహిళ జనరల్ మహిళకైతే రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. సో ఇక ఎస్టీ కేటగిరీకి సంబంధించి మున్సిపాలిటీలకు సంబంధించి కల్లూరు, భూత్పూర్, మహబూబాద్, కే సముద్రం, ఎల్లంపేట్, సో ఇట్లా ఎస్సీ కేటగిరీకి సంబంధించి సో ఇట్లా ఇదంతా కూడా నేను స్క్రీన్ మీద వేస్తాను, మీరు చూడొచ్చు. మొత్తానికైతే ఇప్పుడు బీసీకి సంబంధించి ఇట్లా రిజర్వేషన్లు కూడా గత రెండు రోజుల క్రితమే తెలంగాణ రాష్ట్ర కేబినెట్ కూడా ప్రకటించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మున్సిపల్ ఎన్నికల హడావుడి అయితే దాదాపు రాష్ట్రంలో మొదలైందని చెప్పుకోవచ్చు. సో మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రేవంత్ సర్కార్కు కొంత గట్టి ఎదురు దెబ్బే ఎదురైనప్పటికీ కూడా నిన్న కేబినెట్ లో కూడా దీని మీద ప్రధానంగా చర్చ జరిగినట్లు కూడా వార్తలు వస్తా ఉన్నాయి. గతంలో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిపీట్ అయినటువంటి రిజల్ట్స్ మళ్ళీ మనకు రిపీట్ కాకూడదు, మున్సిపల్ ఎన్నికల్లో మన సత్తా చూపెట్టాలని చెప్పేసి ఆయన మంత్రులకు కూడా దిశానిర్దేశం చేసినట్లు కూడా వార్తలు అయితే వస్తా ఉన్నాయి. మొత్తానికైతే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లోనే ఎన్నికల వేడి హడావిడి మొదలు కాబోతా ఉంది. సో చూస్తూనే ఉండండి, మరికొన్ని విషయాలతో నేను మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Vishwam TV.